మంత్రాలయం టికెట్ పక్కాగా తిక్కారెడ్డికే కేటాయించాలి. మంత్రాలయం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుధవారం సాయంత్రం నియోజకవర్గం ముఖ్యమైన నాయకులతో, కార్యకర్తలతో పాలకుర్తి తిక్కారెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జోన్ ఫైవ్ కోఆర్డినేటర్గా బీదా రవిచందర్ యాదవ్, కర్నూలు జిల్లా అధ్యక్షులు బిటి నాయుడు, భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి, మాజీ ఎంపీ సంజీవ్ కుమార్, పాలకుర్తి శ్రీనివాసరెడ్డి, టిప్పు సుల్తాన్, చానా బసవప్పడని పన్నాగా వెంకటేశ్వర స్వామి తదితరులు ముఖ్య నాయకులుగా పాల్గొన్నారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండి ఇక్కడ వచ్చి ఇది చేస్తున్నారని, అదేవిధంగా స్వామి గురించి కూడా చెప్పారు, పన్నాగ స్వామి గురించి కూడా. లాస్ట్ టైం నేను ఇక్కడ వచ్చినప్పుడు బాబు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా వచ్చి మన శిబిరం చూసి మళ్ళీ గుడికి వెళ్ళాను. పెద్దలందరూ కూడా ఇక్కడ మొదటి నుంచి మనకి అన్ని అండదండలు అందించి ఎన్నికల్లో కూడా మనం వాళ్ళకి వాళ్ళే అన్నీ దగ్గరుండి చూసుకుంటారు. మెజారిటీలు కూడా చూశాను నేను. మనకు మంత్రాలయము దీంట్లో కూడా పంతొమ్మిదిలో కూడా మెజారిటీ వచ్చింది. సరే, జరిగినటువంటి విషయాలు ఏం జరిగినాయి, సరే బీసీకి ఇచ్చినా లేకపోతే వాల్మీకి ఇచ్చినా అనేక మంది పెద్దలు ఉన్నారు ఇక్కడ. అనే వీరందరిని కూడా కాదని ఒక పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం మీద మీకు అందరికి ఉన్నటువంటి అసంతృప్తి అన్నింటి, బాధ అన్నింటి అన్నీ కూడా తెలియజేశారు. ఇవన్నీ కూడా తప్పకుండా పార్టీలో చర్చిస్తాం, అందరితో మాట్లాడి ఇవన్నీ కూడా మీ యొక్క అభిప్రాయాలన్నింటినీ తప్పకుండా పార్టీ దృష్టికి తీసుకెళ్తాం. నువ్వు చెప్పినట్టు మీ మామదే బాధ్యత. బావా మా అందుకని ఇప్పుడు నువ్వు మీ బావని ఎట్ట పట్టుకుంటావో, రాత్రి పోయి పట్టుకుంటావు, పొగలు పోయి పట్టుకుంటావు, నిజం కాదు. ఇప్పుడు ఇక్కడ నువ్వు మీ బావ మీ బావని గట్టిగా పట్టుకో, అంతే తీసుకుపోయి అవి తప్పకుండా పార్టీ దృష్టికి అన్ని విషయాలు కూడా తీసుకెళ్తాం. తర్వాత ఏదైనా ఉంటే పెద్దలను పిలిపించి కూడా మాట్లాడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పెద్దలు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ ఈ సమీక్ష సమావేశానికి రావడం మరి ఎంతో శుభ పరిమాణాన్ని మేము భావిస్తున్నాము. ఎందుకంటే నేను ఒక వాల్మీక కోసి మండలంలో మా ఎక్స్ సర్పంచ్, మేమందరూ వాల్మీకులు. సుమారుగా మా మంత్రాలయంలో అరవై వేలు డెబ్బై వేలు వరకు ఓట్లు ఉంటే కూడా ఇంచుమించు యాభై వేలు ఓట్లు మరి ఈరోజు తిక్కారెడ్డి ఎమ్మెల్యే ఉన్నారు. ఏ పల్లెటూరుకు ఏ అమ్మ నాన్న.
ఏ చెల్లినడుగు కూలి పోయిన దగ్గర తిక్కారెడ్డి టికెట్ ఎందుకు రాలేదని చర్చ వేదిక ప్రతి పొలంలో ఉంది. దానికి సమాధానం చెప్పలేక మాకు ఫోన్ల మీద ఫోన్లు, ఆడవాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు. అయ్యా ఏమి తిక్కారెడ్డికి ఇంత అన్యాయం, కష్టకాలంలో తిక్కారెడ్డి కార్యకర్తలు అయితేనేమి ఏ ఆపత్తు హాస్పిటల్గా, ఓ చనిపోయినారా, ఒక దేవాలయానికా, ఒక మసీదుగా, మరి ఈరోజు చర్చిగా ఎన్ని రకాల ఆర్థిక సాయం చేసిన ఘనత ఒక తిక్కారెడ్డికి. ఎందుకంటే ఈరోజు గెలిచే అంచుల దాకా వెళ్ళిన మంత్రాలయం నియోజకవర్గాన్ని ఓడిపోయే అంచుల దాకా తీసుకొని పోయారు పెద్దలు, మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు గెలుపు ఖాయం. తెలుగుదేశం పార్టీ తిక్కారెడ్డి, తెలుగుదేశం తెలుగుదేశమే తిక్కారెడ్డి అనే స్థాయికి తీసుకొచ్చిన నాయకుడు కాబట్టి మీ అందరూ మరొకసారి పునరాలోచన చేసి పెద్దలందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇక మళ్ళా ఈ ఓడిపోయేది ఖాయం, మళ్ళా కార్యకర్తల్ని కాపాడే నాయకు నాథుడు లేకుండా ఒక అనాథలు చేయడానికి మీ అందరూ అంగీకరించొద్దని నేను మీ పెద్దలకు మనవి చేస్తున్నాను. మనం అనాథలు అవుతాము, ఎందుకంటే తిక్కారెడ్డి లేకుండా మనం చచ్చిపోతాం. మీకు మనవి చేస్తున్నాను, దయచేసి నమస్తే.
ఇప్పుడు.